మొదటిసారి విద్యాశాఖ మంత్రిగా చేస్తున్నటువంటి లోకేష్ పనులు చూస్తుంటే అందరూ కూడా ఆశ్చర్యపోతున్న పరిస్థితి. ఆయన ఎప్పుడైతే మరి మంత్రిగా బాధ్యతలు స్వీకరించారో అప్పటి నుంచి కూడా విద్యాశాఖలో సమూల మార్పులు తీసుకొస్తూ ఉన్నారు. ఇక చాలా పథకాలు కూడా అమలు చేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాము. ఇక IT శాఖ మంత్రిగా ఆయన పలుమార్లు అమెరికా కావచ్చు, అలాగే దావోస్ వెళ్ళడం కూడా మనం చూసాం. అందులో భాగంగా చాలా పెట్టుబడులు కూడా ఆయన రాష్ట్రానికి తీసుకురావడం జరుగుతుంది. అయితే తాజాగా మరి ఆయన పుట్టినరోజు వేడుకల్లో జరిగినటువంటి ఒక సంఘటన గురించి ఆయన కొంచెం సీరియస్గా స్పందించడం జరిగింది. ఇంతకీ ఆ సంఘటన ఏంటి, ఎందుకు లోకేష్ గారు సీరియస్ అయ్యారు, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు Senior Journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధని, మన వీక్షకులు కూడా.
సార్, నారా లోకేష్ గారిని చూస్తుంటే అసలు నిన్న బర్త్డే పెట్టుకుని బర్త్డే టైంలో కూడా ఆయన కుటుంబంతో లేకుండా దావోస్లో ఉన్న పరిస్థితి మనం చూసాము. సో ఎప్పుడైతే మరి ఆయన బర్త్డే వేడుకలపై ఒక చోట ఏదో ఒక సంఘటన జరిగిందని చెప్పి ఆయన స్పందించి సీరియస్ అవ్వడం కూడా జరుగుతుంది. సో ఏంటి ఆ సంఘటన ఏంటంటారు, ఎందుకు లోకేష్ గారు సీరియస్ అయ్యారు, విద్యాశాఖకు ఆయన చేస్తున్నటువంటి సమూల మార్పులు ఏంటి, మీరేం చెప్తారు?
ఇప్పుడు గతంలో ఉండే రాజకీయ నాయకులకి లోకేష్ బాబు గారికి చాలా తేడా ఉందమ్మా. ఆయన సాంప్రదాయ రాజకీయవాది కాదు. ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావాలి సమాజంలోనూ, విద్యా విధానంలోనూ, ప్రభుత్వంలో కూడా ఆయన కోరుకునే మనిషి. అంటే తను వస్తుంటే స్కూళ్ళు మూసేయాలను, పిల్లలందరినీ జెండాలు పట్టుకుని రోడ్ల పక్కన నిలబెట్టాలనో, లేకపోతే దుకాణాలు మూసేయమని, కిటికీలు వేసేసుకోమని, చెట్లు కొట్టేయమని, లేకపోతే పోలీసులు తాళ్ళు పట్టుకుని ఉంచోమని గతంలో కూడా చాలామంది ముఖ్యమంత్రులు లేకపోతే మంత్రులు వెళ్ళిన సందర్భాల్లో పసిబిడ్డల్ని వాళ్ళకి జెండాలు ఇచ్చి ఎండల్లో నుంచోబెట్టి వాళ్ళు ఆ వేడికి పడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే మానవత్వం లేకుండా ఒక మంత్రి వస్తుంటే ఆయన్ని ప్లీజ్ చేయటం కోసం టీచర్లు చేసే తాపత్రయాలు ఇవన్నీ, ఇలాంటివి కూడా ఇంకా చేస్తుంటే అలాంటి సంఘటనే నిన్న దురదృష్టకరమైన సంఘటన. మీరు అన్నట్టు నారా లోకేష్ గారు పుట్టినరోజుకి ఇక్కడ లేకపోయినా దావోస్లో దావోస్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి వాటికి లేకపోతే IT పరిశ్రమల గురించిన ఏర్పాట్ల గురించి అనేక చర్చలు చేస్తూ పెట్టుబడులకు ప్రయత్నిస్తుంటే ఇక్కడ ఒక స్కూల్లో, అంటే ఏలూరు జిల్లా, అంటే పాత వెస్ట్ గోదావరి జిల్లాలో జంగారెడ్డిగూడెం జిల్లా పరిషత్ హై స్కూల్లో కొంతమంది టీచర్స్ ఓవర్ యాక్షన్ చేసి ఆ పిల్లల చేత ఈయన బర్త్డే వేడుకలు జరిపించారు. బర్త్డే వేడుకలు జరపాల్సిన అవసరం లేదు. ఆయన ఇప్పుడు కూడా ఆదేశాలు ఇవ్వలేదు. ఆయన తన పని తను చేసుకెళ్ళిపోవాలి. పిల్లలు కూడా వాళ్ళ కరికులం ప్రకారం వాళ్ళు వెళ్ళాలి తప్ప మంత్రులు ముఖ్యమంత్రుల బర్త్డేలు చేయమని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కోరుకోవట్లేదు. 2024లో వచ్చిన కూటమి ప్రభుత్వం ఇలాంటి పిచ్చి కార్యక్రమాలు చేయొద్దనే కదా. తిరుపతి వెళ్ళినప్పుడు కూడా chandrababu naidu గారి పాత అలవాటు ప్రకారం పరదాలు కట్టేసి రోపు పార్టీ తాళ్ళు పట్టుకుంటే కూడా
అవును, మీరన్నట్టు పిల్లలను రాజకీయాలకు దూరంగా ఉంచడమే కాకుండా మొన్న పేరెంట్స్ టీచర్ మీటింగ్ అని చెప్పి అంటే పార్టీలకు అతీతంగా కూడా అందరినీ నుంచి కూడా చేసినటువంటి పరిస్థితి.
అవును అందరినీ పిలిచారు, అతీతంగా సెక్యులర్గా అది ఆ గతంలో మా చిన్నప్పుడు అలాగే ఉండేది. ఒక పార్టీ స్వాధీనంలో పాఠశాలలు ఉండేవి కాదు, కమిటీలో కూడా ఒక పార్టీ వాళ్ళే ఉండేవాళ్ళు కాదు, గ్రామ కమిటీ, విద్యా కమిటీలో. అట్లా కాకుండా ఇప్పుడు ఆ పరిస్థితి తీసుకొచ్చినందుకే ఆయన మార్పు కోసం మొన్న దాతల్ని, విద్యావేత్తల్ని, తర్వాత గ్రామంలో ఉండే అందరినీ, ఇవి ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా అలా తీసుకొచ్చి ఆ వాతావరణం మారుస్తున్న టైంలో ఈయన బర్త్డే నిన్న కండక్ట్ చేసినప్పుడు ఆయనకి దావోస్ ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. ఆయన డిస్టర్బ్ అయ్యాడు, ఏంటి ఇది, ఎందుకు చేశారు, ఆ చేసిన వ్యక్తులు ఎవరో గమనించి వాళ్ళ మీద చర్య తీసుకోమన్నారు. దాని మూలాన ఏంటంటే ఇతరులకు కూడా గుణపాఠం అవుతుంది ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకుండా. ఇంకోటి ఏంటంటే ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విశ్వవిద్యాలయం కూడా ఆంధ్రప్రదేశ్లో చేయాలని. ఇప్పుడు ఇది ఎర్లీ 90స్లో కూడా IT గురించి chandrababu naidu గారు ఇలాంటి ప్రయత్నం చేస్తే ఆ రోజు నవ్వారు. IT ఏంటి, ఇది ఏమన్నా కూడు పెడుతుందా గుడ్డ పెడుతుందా అంటే, గతంలో ఈ మామూలుగా పరిశ్రమలు పెడితే ఏదైనా ఉపాధి కల్పిస్తారనుకున్నారు, కానీ IT అనేది ఇంత ప్రాధాన్యతలోకి వస్తుంది, ప్రపంచవ్యాప్తంగా ఇంత ఉపాధి కల్పిస్తుంది, ఇంత ఆదాయం కల్పిస్తుంది, ఇంత విద్యార్థులకి ఉద్యోగాలు కల్పించగలుగుతుంది అన్నది ఆ రోజు ఊహించలా. ఇవాళ ఆ రోజు ఆయన చేయబట్టి హైదరాబాదు ఇవాళ దేశంలోనే సెకండ్ బిగ్గెస్ట్ IT హబ్గా నిలబడింది. తర్వాత తెలంగాణ ప్రభుత్వానికి పెద్ద ఆదాయ వనరుగా నిలిచింది, ప్రపంచంలోనే ఒక గుర్తింపు తీసుకొచ్చింది. ఇప్పుడు అలాంటి గుర్తింపు, ఇప్పుడు దాని తర్వాత స్టెప్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. అలాంటి విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయటం కోసం ఇప్పుడు చీపురుపల్లిలో ఆల్రెడీ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఒక ల్యాబ్ పెట్టారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాబ్. అందులో చిన్నపిల్లలకి 6, 7 తరగతుల నుంచి కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు. వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం కోసం అక్కడ ఉన్న ఉపాధ్యాయులకు కూడా ట్రైనింగ్ ఇచ్చారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, ఎలా దీన్ని నేర్చుకోవాలి, దీన్ని ఎలా ఉపయోగిస్తారు, దీని ప్రభావం ఎలా ఉంటుంది రేపు రాబోయే రోజుల్లో ఉపాధి రంగాల మీద కానీ లేకపోతే సమాజ అభివృద్ధి మీద కానీ, అట్లా దీని మీద అక్కడ కూడా చర్చించాడు ఆయన. అనేక పెద్ద కంపెనీలతో కూడా చర్చలు జరుగుతున్నాయి దీని మీద. చాలా లేటెస్ట్ అంశాలకు సంబంధించి కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రాన్స్ఫార్మేషన్ అనేది డేటా సైంటిస్టులు కావాలి దానికి. ఇప్పుడు పెద్ద ఎత్తున ఏఐ ట్రైనర్స్ ఇంతకుముందు చెప్పా కదమ్మా, అక్కడ ల్యాబ్ పెట్టినప్పుడు వాళ్ళకు కూడా శిక్షణ ఇవ్వాల్సి వచ్చింది టీచర్స్కి. అట్లా ఎథికల్ ఆర్టిఫిషియల్ స్పెషలిస్టులు కావాలి. ఇదంతా కూడా డిమాండ్ రాబోతూ ఉంది. ఇప్పుడు ఆ డిమాండ్కి తగ్గట్టు ఇప్పుడు నుంచి కూడా మనం కనుక వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే కనుక రేపు ప్రపంచవ్యాప్తంగా ఉండే డిమాండ్ని అందిపుచ్చుకుంటారు.
6, 7 తరగతుల నుంచి పిల్లలకి ఏఐకి సంబంధించినటువంటి క్లాసులు కూడా యాడ్ చేస్తున్నారు.
ఇప్పుడు నుంచి ఇస్తే అవును, ఇప్పుడు ఆయన IT శాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఎలక్ట్రానిక్స్కి సంబంధించి ఏమేమి ప్రపంచవ్యాప్తంగా రేపు డిమాండ్ రాబోతుంది అనేది గుర్తించాడు. ఆ రోజు chandrababu naidu గారు IT demand గుర్తించబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గురించి చెబుతున్నాను నేను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఊరు నుంచి ప్రతి వీధి నుంచి కూడా అమెరికాలో, యూరప్లో అన్ని సాట్ల కూడా పిల్లలు ఎస్టాబ్లిష్ అయ్యారు. దాని మూలన ఇక్కడ తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగైనవి.
తర్వాత వాళ్ళు అనేకమైనటువంటి వాళ్ళ సంపాదన పెరగటంతో గ్రామాల్లో పాఠశాలల అభివృద్ధికి కూడా సహకరించారు, గ్రామాభివృద్ధికి సహకరించారు. ఇక్కడ ప్రభుత్వంలో వాళ్ళు కూడా భాగస్వాములు అయ్యి పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు మొన్న కూడా chandrababu naidu గారు అదే చెప్పాడు, మీరు ఇక్కడ ఇంకా ఎంత మాత్రం కూడా జాబ్ కోసం వచ్చామని అనుకోవద్దు, మీరు ఇక్కడ ఉద్యోగ సృష్టి చేయగలిగిన దశకి చాలామంది వెళ్ళారు, ఇంకా మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళాలని చెప్పాడు కదా. ఇప్పుడు రిమోట్ కార్నర్స్లో ఉండే యూరోపియన్ కంట్రీస్లో కూడా తెలుగు వాళ్ళు ఉండి అక్కడ వాళ్ళు ఆ రంగాల్లో ఉన్నారంటేనే గొప్ప విషయం. అది చాలా రిస్ట్రిక్టెడ్ సొసైటీ, అమెరికా లాగా ఓపెన్ ఉండదు, అసలు బయట వాళ్ళని రానివ్వరు. అయినా కూడా వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి భారతీయులను రానిచ్చారు, అందులో తెలుగు వాళ్ళు కూడా చాలామంది వెళ్ళగలిగారు. ఈ అంశం మీద ఇప్పుడు ఆయన నిన్న సెమినార్లో కూడా అక్కడ రౌండ్ టేబుల్లో మాట్లాడి ఈ ప్రాధాన్యతని నొక్కి చెప్పాడు. తర్వాత ఏంటంటే economic forum and wild sheet, ఆర్థిక మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ కస్టమర్ సర్వీసెస్లో డేటా ప్రాసెసింగ్ ఇలాంటి వాటి రంగాల్లో కూడా 25 నుంచి 30% వరకు ఆటోమేషన్ టాస్క్ రాబోతూ ఉంది. వాటన్నిటిని కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఫిల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అనే అంశం మీద కూడా ఆయన చాలా నొక్కి చెప్పాడు. ఈ ఆర్టిఫిషియల్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతున్నప్పుడు అంటే రీస్పెల్లింగ్ అవసరం. అంటే ఇప్పుడు దాన్ని అవగాహన చేసుకోవటానికి సంబంధించినటువంటి నిపుణులు కావాలి. దానికి అప్లికేషను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని రెగ్యులర్ ఫీల్డ్స్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఆటోమేషన్ యూనిట్లో కూడా దీన్ని అప్లై చేయగలిగినటువంటి ఈ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలనేది ఆయన చెప్పాడు. అదనమాట. తర్వాత వచ్చేసి ఏపీలో ఇప్పుడు ఏర్పాటు చేసిన గూగుల్ సహకారం తీసుకుంటాం మేము దీంట్లోనూ. ఇప్పుడు ఆల్రెడీ ఏపీలో చేస్తున్న యూనివర్సిటీకి కానీ, తర్వాత ల్యాబ్స్ డెవలప్మెంట్లో కానీ అంతర్జాతీయంగా ప్రామాణికంగా ఉన్నటువంటి గూగుల్ సంస్థతో భాగస్వామ్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు కదులుతుంది.
అండ్ ఇందాక నేను అన్నట్టు మొదటిసారి విద్యాశాఖలో బాధ్యతలు చేపట్టిన మంత్రిగా ఇప్పటికే పెండింగ్లో ఉన్నటువంటి గత ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు తీర్చడమే కాకుండా విద్యాశాఖలో కూడా కొత్త సంస్కరణలు తీసుకొస్తూ ఉన్నారు. విద్యార్థుల కోసం కేవలం ఆలోచించి వాళ్ళకి ఎలాంటి అంటే ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం కావచ్చు, అలాగే ఇలా చూసుకుంటూ పోతే చాలా ఆయన చేయటం అయితే జరుగుతుంది. సో ఎలా చూడొచ్చు అంటారు, ఇంత ఎలా సాధ్యమైందంటారు లోకేష్ గారు?
లోకేష్ గారికి మొదటి నుంచి విజన్ ఉందమ్మా. ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివాడు. చదవటం కాకుండా వరల్డ్ బ్యాంక్లో పనిచేశారు. వరల్డ్ బ్యాంక్లో పనిచేసేటప్పుడు ఏంటంటే వరల్డ్ బ్యాంక్ వచ్చే స్కీమ్స్ ఏవైతే ఉంటాయో అవి ఇంటర్నేషనల్గా ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి యూరోపియన్ కంట్రీస్ వరకు కూడా ఆ ఆర్థిక అంశాలకు సంబంధించిన, వాళ్ళ సామాజిక అంశాలకు సంబంధించిన, పారిశ్రామిక సంబంధించిన అంశాలు కానీ, సాంకేతిక రంగానికి సంబంధించిన అంశాలకు సంబంధించిన ప్రాజెక్టులన్నీ వరల్డ్ బ్యాంక్ వస్తాయి. వరల్డ్ బ్యాంక్ వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ స్టడీ చేస్తారు. స్కానర్ అంటే ప్రతిదీ కూడా అక్కడ స్కాన్ చేసినట్టుగా స్టడీ చేస్తారు. దాని మూలన అక్కడ ప్రజల జీవన విధానం మీద, వాళ్ళ ఆర్థిక స్థితిగతుల మీద, ఆ దేశాల ఆర్థిక స్థితిగతుల మీద, వాళ్ళకి రాబోయే సమస్యల మీద, వాళ్ళు ప్రజెంట్ ఎదుర్కొంటున్న సమస్యలు ఎలా ఉన్నాయి, దాన్ని ఎదుర్కోవాలంటే వీళ్ళకి ఏమేమి అవసరం ఉంటుంది, సాంకేతికంగా ఎలాంటి అంశం ఉంటుంది, ఆర్థికంగా ఎలాంటి వనరులు కావాల్సి వస్తుంది, వీటన్నిటి మీద సమగ్రమైన అవగాహన వస్తుంది. అలాంటి పరిపూర్ణత వచ్చినప్పుడు వాళ్ళకి ఏ సమస్యతో, ఇప్పుడు ఒక లెర్నెడ్ డాక్టర్ దగ్గరికి మీరు ఏ సమస్య తీసుకెళ్ళినా వితిన్ 2 నిమిషాల్లో మన సమస్యని అర్థం చేసుకుంటాడు, దానికి కరెక్ట్ మెడిసిన్ రాస్తాడు. అదే కనుక చదువుకున్నాడి దగ్గరికి వెళ్తే మనం ఎంతసేపు మొత్తుకున్నా అతనికి అర్థం కాదు, దానికి సమస్య పరిష్కారం రాదు. అట్లాగే ఒక ఫిజిషియన్, లెర్నెడ్ ఫిజిషియన్ ఎట్లాంటి వ్యక్తో ఇవాళ ఆయన విద్యావేత్తే కాదు, ఒక IT రంగ నిపుణుడే కాదు, ఆర్థిక రంగ నిపుణుడే కాదు, పరిపాలనాపరమైన అంశాలు కూడా డైరెక్ట్గా అకౌంట్స్లోకి జమ చేయాలనేది ఆయన 2009లోనే ప్రతిపాదించాడు. ఎందుకంటే అక్కడ వరల్డ్ బ్యాంక్లో ఉన్న స్కీమ్స్ని బట్టి అప్పుడు ఇక్కడ చేయలేకపోయినా కూడా ఆ రోజున కేంద్ర ప్రభుత్వం ఇతర రాష్ట్రాలు కూడా అందిపుచ్చుకున్నాయి. అవన్నీ కూడా అలాంటి సంస్కరణలో చిన్న వయసులోనే ఆయన సజెస్ట్ చేయగలిగాడంటే ఆ రోజున ఈవెన్ మన్మోహన్ సింగ్ గారు కూడా అభినందించాడు ఆయన్ని. ఓకే, ఇతనికి అవగాహన ఉంది ఆర్థిక అంశాల మీద. మన్మోహన్ గారు ఒక మాస్టర్, అంటే దేశంలోనే అత్యంత ఆర్థిక నిపుణుడు కాబట్టే కదా ప్రధానమైన. అప్పుడు పివి నరసింహారావు గారు ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా పెట్టడం, ఆ తర్వాత ఆయన ప్రధానిగా రావటం, అనేక సంస్కరణలకి ఆజ్యం పోసిన వ్యక్తులు. అలా ఆయనకు పూర్తి అవగాహన ఉంది. ఇంకోటి ఏంటంటే ఆయనకి గ్రామీణ వ్యవస్థ మీద కూడా అవగాహన ఉంది. ఆయన ఎక్కడ ఇప్పుడు ఎక్కడున్నా కూడా నారావారిపాలెంలో ఆయనకున్న వేళ్ళని ఆయన మర్చిపోవట్లేదు. ఎప్పటికప్పుడు గ్రామాల్లో కూడా ఎలాంటి పరిస్థితి ఉంది, వీటిని మనం అభివృద్ధి చేయాలంటే ఎలాంటి పరిష్కారాలు చేయాలనేది కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడు విజయనగరం జిల్లాలో చీపురుపల్లిలో ఒక జిల్లా పరిషత్ హై స్కూల్లో ఒక బ్యాక్వర్డ్ ఏరియాలో పెట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాబ్కి సంబంధించి అక్కడే చేసినప్పుడు ఇతర సాట్లు మనం ఎందుకు చేయలేము అనే ఒక ఛాలెంజ్. ఇప్పుడు అట్లాంటి ఎవరు కూడా చేయరు. ఎవరైనా కూడా ఏమైనా కార్పొరేట్ స్కూళ్ళలో పెడతారు ఇలాంటి కొత్త కొత్త అంశాలని. అట్లా కాదు, ఒక సాధారణంగా ఒక తెలుగు మీడియంలో ఒక జిల్లా పరిషత్ హై స్కూల్లో లేదు ఒక సమితి స్కూల్లో చదివిన పిల్లల్ని కూడా ఎక్స్పోజ్ చేయటం కొత్త టెక్నాలజీకి, అప్పుడు వాళ్ళలో ధైర్యం పెరుగుతుంది, తల్లిదండ్రుల్లో కూడా పెరుగుతుంది, ఆ ఉండే టీచర్స్లో కూడా. ఇప్పుడు చూడండి వాళ్ళు ట్రైన్ అయ్యారు. అటు వ్యవస్థను మార్చాలంటే మనం గ్రామీణ రూట్స్ నుంచి మార్చుకుంటూ రావాలి. అది ఆయన గ్రహించాడు. ఇప్పుడు అందువల్లే గూగుల్ లాంటి పెద్ద సంస్థను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాగస్వామ్యం చేసి సాంకేతిక పరంగా వాళ్ళు సహాయం చేస్తారు, ఆర్థిక పరంగా వీళ్ళు ఉంటారు. తర్వాత స్కూల్స్ అంటారా ఆల్రెడీ ఉన్నాయి. ఆ స్కూల్స్లో మనం ఈ స్కిల్ డెవలప్మెంట్ లాంటిది అనుకోండి, ఇది స్కిల్ డెవలప్మెంట్ కన్నా కూడా ఇంకా ఇది లేటెస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది. స్కిల్ డెవలప్మెంట్ అనేది బీటెక్ అయిన తర్వాత అక్కడిచ్చారు ఒక స్టేజ్కి వచ్చిన వాళ్ళకి. ఇది అట్లా కాదు, హై స్కూల్ లెవెల్ నుంచి కొంచెం మొదలుపెట్టారు ఆర్టిఫిషియల్. డెఫినెట్గా ఇది ఆంధ్రప్రదేశ్ ప్రగతికి మంచి పునాది పడుతుంది అయితే మనం చెప్పచ్చు.
Right sir, thank you so much.
Thank you అమ్మా గోవర్ధన్ మన వీక్షకులు.